హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive founders. కొద్దిగా నాయిస్ అయితే వస్తుంది. నేను ప్రజెంట్ అయితే ఇంకా ట్రైన్లోనే ఉన్నాను, దిగడానికి టైం పడుతుంది. బట్ ఏంటంటే చాలామంది ఫౌండర్స్ అయితే వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు, కామెంట్స్ కూడా పెడుతున్నారు అనమాట, వీడియో అనేది ఎప్పుడు వస్తుందని. దాని గురించి నేను ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ క్రిస్ సార్ యొక్క లైవ్ మీటింగ్ మొత్తం విని నా పుస్తకంలో అయితే రాసుకోవడం జరిగింది, దాన్ని మీకు చెప్తున్నాను. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, మిగతా వాళ్ళలాగా నా వీడియో ఎక్కువ మంది చూడాలి అని చెప్పి నేనేమి హైప్ క్రియేషన్ అని చేయను, చేయాల్సిన అవసరం లేదు. లేనిపోని విషయాలు మసాలాలు యాడ్ చేసి, స్పైస్ యాడ్ చేసి దాన్ని మంచిగా అర్థమయ్యే విధంగా చెప్తున్నట్టుగా నటించడం నాకు రాదు. నాకు ఏదైతే తెలుసో, ఏదైతే నేను విన్నానో దాన్ని మాత్రం మీకు చెప్తున్నాను, దాన్ని మాత్రం మీరు అర్థం చేసుకోగలరు. ఇంకేదైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా మీరు క్రిస్ సార్ యొక్క లైవే చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుందన్నమాట. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు ట్రాన్స్లేట్ చేసి, అంటే ఏదైనా వాట్సాప్లో వచ్చే కానీ ఏదైనా జరిగే కానీ స్క్రీన్ షాట్లు తీసి దాన్ని ట్రాన్స్లేట్ చేసి ఉన్నది ఉన్నట్టుగా బట్టి పట్టి చెప్పే వ్యక్తులు చాలామందిని మీరు చూసే ఉంటారు. బట్ నాకున్న నాలెడ్జ్, నాకున్న ఇంగ్లీషు, నాకున్నంత వరకే నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్కి చూసినట్టయితే రెండు ఫొటోస్ కనిపిస్తున్నాయి కదా, లెఫ్ట్ సైడ్ పైన చూస్తుంటే గూస్ బంప్స్ అని ఉంది, కింద చూస్తుంటే గజ్జి అని ఉంది. రెండు సేమ్ పదాలే, పైన గూస్ బంప్సే కింద గూస్ బంప్స్ అని రావాలి. బట్ అక్కడ ఏమొచ్చింది, నాకు గజ్జి వస్తుందని వచ్చింది. మరి వీళ్ళు ఇలా బట్టి బట్టి చెప్పడం వల్ల అక్కడ గూస్ బంప్స్ అనుకోవాలా గజ్జి అనుకోవాలా మనం? కాబట్టి బట్టి పట్టకూడదండి ఎప్పుడు కూడా. ఉన్న విషయాల్ని సరి చేసుకుంటూ ఏది కరెక్టో ఏది రాంగో తెలుసుకున్న తర్వాతే ఆ పదాలను మనం వాడాల్సి ఉంటుంది. ఓకేనండి, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం, ఇంకా లేక లేకుండా. ముందుగా ఏంటంటే యాస్ సార్ ఇప్పటికీ కూడా చాలా బిజీగా ఉన్నారు, ఎందుకంటే ఆయన పనిచేసేది మన కోసం అన్నట్టుగా ముందుగా మనకి క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. అలాగే మన బిజినెస్కి ఆ దేవుడు అండగా ఉన్నాడు కాబట్టి మనం ఎప్పుడూ కూడా మంచి వైపే నిలబడతాం కాబట్టి మన బిజినెస్ ఎప్పుడూ కూడా మంచి పొజిషన్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఆ రకంగానే మన యాస్ సార్ కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు, దేవుడు మనకి ఎప్పుడు అండగా ఉన్నారని చెప్పి మన యాస్ సార్ మనకి చెప్తూ ఉంటారు అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అలాగే యాస్ సార్ తన ఫ్యామిలీ పైన నమ్మకం ఉంది అని కూడా చాలాసార్లు చెప్పారు. తన ఫ్యామిలీ అంటే ఎవరో కాదు, మనందరం కూడా ఆయన యొక్క ఫ్యామిలీ. కాబట్టి యాస్ సార్ తనతో ఉన్న వారిలో ఎవరు, ఎక్కడి వాళ్ళు, వాళ్ళు రంగు ఏంటి, రుచి ఏంటి, ఎలాంటివి కాదు ఆయనకు కావాల్సింది. ఆయనకు కావాల్సిందంతా కూడా వాళ్ళు మంచి హృదయం కలిగి ఉన్న వాళ్ళ కాదా అన్నది మాత్రమే మన యాస్ సార్కి అవసరం. కాబట్టి మంచి వాళ్ళందరూ కూడా మన యాస్ సార్తో తోడుంటారని నేను కోరుకుంటున్నాను అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. కాబట్టి దేనిని మనం హైప్ చేయాల్సిన అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకుంటే చాలు అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అది కూడా మీకు మొదటి ఫోటోలు అయితే పెట్టడం జరిగింది అనమాట. దేన్ని మనం హడావిడి చేసి హైప్ క్రియేట్ చేసి చిన్న విషయాన్ని భూతార్థంలో పెట్టి పెద్ద విషయంలో చూపించాల్సిన అవసరం లేదు. ఆ చిన్న విషయాన్ని చిన్న విషయంగానే చెప్పాలి మనం. ఈ భూతార్థంలో పెట్టి చూపించడం వల్ల చాలా మంది ఫౌండర్స్ అయితే ఆ భూతార్థంలో పెద్ద కనిపిస్తుంది కదా, జీకే లుక్స్ చిన్నగా చెప్తున్నాడు కదా అనుకుంటున్నారు. బట్ ఇక్కడ రియాలిటీ పరంగా మనం చూసే పద్ధతి బట్టి, కోణం బట్టి మనకి ఏదంటే తెలుస్తుందండి. కాబట్టి ఇక్కడ హైప్ క్రియేషన్లు వద్దు, హడావుడులు వద్దు అన్న ఇక్కడ మన డైరెక్ట్ క్రిస్ సారే చెప్పారు, మీరు కూడా చూసుకోవచ్చు. ఓకేనా.
కాబట్టి నెగిటివ్ యూట్యూబర్స్ మాటలు అసలు నమ్మద్దు. నెగిటివ్ యూట్యూబర్స్ అంటే ఎవరనుకున్నారు ఇక్కడ, లేనిది ఉన్నట్టు సృష్టించే వాళ్ళు కానివ్వండి, లేదా కంపెనీ గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరినీ కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఏది నిజమో మనకే తెలుసు అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు నేను కొన్ని విషయాలను చెప్పాలనుకుంటున్నాను. వాటి గురించి మనకి ప్రతిరోజు తెలుసుకోవడం చాలా అవసరం. అదేంటి అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యాస్ సార్ మంచిగా బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు. మనం అందరం కూడా ఎక్సైట్మెంట్తో ఉండాల్సిన సమయం ఇది అని చెప్పి అన్నట్టుగా మనకి క్రిస్ సార్ చెప్పారనమాట. యాస్ సార్ రెడీ అవ్వగానే మనకి నెక్స్ట్ ఫేజ్కి సంబంధించి, అంటే యాస్ సార్ మనకి రెడీ అవ్వగానే నెక్స్ట్ ఫేజ్కి సంబంధించిన ఒక వెబినార్ అనేది పెట్టడానికి ఆయన ఆలోచిస్తున్నారు. ఒక షెడ్యూల్ అనేది రాగానే ఖచ్చితంగా ఆయన మనకి ఎప్పుడు మీటింగ్ జరుగుతుంది, మీటింగ్లో ఏ విషయాలపైన మనకు క్లారిటీ వస్తుంది, ఏ విషయాలు చెప్పాలనుకుంటున్నారు అన్నీ కూడా మనకు ఆ యొక్క మీటింగ్లోనే మొత్తం క్లారిటీ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఇక్కడ మనకైతే క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. కానీ ఇక్కడ ఎక్కడా కూడా పలానా టైము డేట్లో మీటింగ్ ఉందని కానివ్వండి, పలానా ఆ విషయాల గురించి ఈ విషయాల గురించి యాస్ సార్ చెప్తారని కానివ్వండి, ఎటువంటి క్లారిటీ అనేది ఎవరికీ లేదు. ఒకవేళ వాళ్ళు చెప్తే ఇంకా వాళ్ళని అడగాలి మీరు, నన్ను అయితే డైరెక్ట్గా అడగద్దు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు క్రిస్ సార్ ఏం చెప్పారో దాన్ని మాత్రం నేను మీకు చెప్తున్నా. జస్ట్ ఒక ట్రాన్స్లేట్ కింద మీకు పని చేస్తున్నాను అంతే, ఓకేనా. కాబట్టి మీరు ఏదైనా సరే మంచి ఉద్దేశంతో మంచి పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్నప్పుడు అన్నీ పాజిటివ్గానే ఉంటాయి అన్నట్టుగా కూడా ఇక్కడ మనకి క్రిస్ సార్ చెప్పారు. కాబట్టి యాస్ సార్ ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం అందరం ఆయన మీద నమ్మకంతో ముందుకు వెళ్దాం. ఖచ్చితంగా ఆయన ఒక అద్భుతమైన కంపెనీని తయారు చేస్తున్నారు, అదంతా కూడా మన కోసం అన్నట్టుగా చెప్పారన్నమాట. ప్రతి ఒక్కరూ ఆయన్ని అర్థం చేసుకోండి, ఓపికతో ఉండండి, మాతో పాటు కలిసి ముందుకు సాగండి అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కంపెనీలో ఉన్న అందరూ కూడా మంచి లైఫ్ని ఫ్యూచర్లో చూడబోతున్నారు అన్నట్టుగా చెప్పారు. అంటే మనకు ఒక మంచి లైఫ్ అనేది కంపెనీ ఇవ్వబోతుంది, అందరికీ కూడా మంచి లైఫ్ ఉంటుంది అన్నట్టుగా చెప్పారన్నమాట. కాబట్టి విషయాలు అనేవి ముందుకు సాగుతున్నాయి అండ్ థింగ్స్ are going అని చెప్పి ఎప్పుడో చెప్తూ ఉంటారు కదా, విషయాలు అనేవి ముందుకి సాగుతున్నాయి కాబట్టి దాన్ని మీరు మర్చిపోవద్దు. అన్ని విషయాలు వాటి పని అవి చేసుకుంటూ ఉన్నాయి. మనం ప్రజెంట్ ఉండాల్సింది ఏంటంటే కొద్దిగా ఓపికగా ఉండడం అన్నట్టుగా చెప్పారన్నమాట. కాబట్టి మనం ఒక మంచి డైరెక్షన్లోకి వెళ్ళబోతున్నాం అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. ఓకేనండి, మీకు క్లియర్గా ఈజీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఇక మనకేంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్త ఓఈఎస్లు కానివ్వండి, పేమెంట్లకు సంబంధించి కానివ్వండి, కేవైసీలకు సంబంధించి కానివ్వండి, ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కాబట్టి ఎవరు ఏదో అన్నారనో ఎవరు హడావిడి చేశారనో మీరు కూడా కంగారు కంగారుగా టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మన యాస్ సార్ ద్వారా మీటింగ్ ద్వారా కానివ్వండి, లేదంటే పాపప్ మెసేజ్ ద్వారా కానివ్వండి, మనకు ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అది వచ్చేదాకా కొద్దిగా వెయిట్ చేయాలి. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ 3 వారాలు బట్టి మనకైతే యాస్ సార్ మీటింగ్ లేదు. ఈ వారం ఏమైనా ఉండే అవకాశం ఉంటే మనకి క్రిస్ సార్ నుంచి కానివ్వండి, లేదా డైరెక్ట్ పాపప్ మెసేజ్లో కానివ్వండి, పలానా టైంకి మీటింగ్ ఉంటుంది అన్నట్టుగా మనకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఆ మీటింగ్ అనేది జరిగిన తర్వాతే మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అప్డేట్స్ వస్తాయి. ఇప్పుడు నేను చెప్పేది కూడా అప్డేట్స్ కాదండి, నేను చెప్తూనే ఉన్నాను. నేను చెప్పేది ఇప్పుడు అప్డేట్స్ కాదు, జస్ట్ ఇన్ఫర్మేషన్. ఒక లాంగ్వేజ్ మీకు అర్థం కానప్పుడు మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో మార్చి చెప్పడం వరకే నేను చేయగలిగేది అనమాట. నా ఓన్గా చెప్పే విషయాలన్నీ ఎవరి ఫొటోస్ ఉండవు, నా ఫోటో ఉంటుంది, నేను చెప్తున్నానని మీకు చెప్తా. కాబట్టి క్రిస్ సార్ చెప్పింది కావాలంటే డైరెక్ట్గా ఆయన లైవ్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. దాదాపు 45 నిమిషాల ప్లస్ ఆయన చేశారు. కానీ నేను మీకు ఈజీగా 10 నిమిషాల్లోపే చెప్తున్నా. అలాగే మధ్యలో మన మాటేడిగమ్మ సార్ కూడా వచ్చి కొన్ని విషయాలు అయితే పాజిటివ్నెస్ గురించి, హ్యుమానిటీ గురించి, వాటి గురించి అయితే మాట్లాడారు. బట్ మనకి వీడియో లెంత్ అవుతుందని చెప్పి నేను వాటి గురించి అయితే మీకు చెప్పలే. ఆయన కూడా కొంచెం హెల్త్ బాగోపోయినా కంపెనీ మీద అదే నమ్మకంతో ఉన్నారు కాబట్టి మనం అయితే ఆయన మధ్య మధ్యలో వచ్చి కనపడడానికి ప్రయత్నం చేస్తున్నారు అనమాట. కాబట్టి నేను ఎప్పుడు చెప్పేది ఈరోజు కూడా చెప్తున్నాను, మీ పనులు మీరు చేసుకుంటూ కంపెనీ మీద ఫోకస్ చేయండి. అంతేగాని పూర్తిగా ఆ కంపెనీ వస్తుంది, డబ్బులు వస్తున్నాయి, ఇంక నేను పని చేయాల్సిన అవసరం లేదు అనుకోవద్దు. మీ పనులు మీరు చేసుకోండి. నేను ప్రజెంట్ ఒక వారం బట్టి దేని గురించి మాట్లాడట్లే, అంటే పలానా దాంట్లో జాయిన్ అవ్వండి, పలానా దాంట్లో తీసుకోండి నేను ఏం మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు అంటే నేను మీకు అవకాశాన్ని ఇచ్చినా సరే దాన్ని కూడా కొంతమంది అయితే తప్పుగా చూపిస్తున్నారు కాబట్టి నేనైతే వాటి గురించి కూడా వారం బట్టి మాట్లాడట్లేదు. మళ్ళీ టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు మీరే అడుగుతారు, మీరు అడిగిన తర్వాత నేను దాని గురించి చెప్తా. ఓకేనండి, వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కాబట్టి ఈ బట్టి బ్యాచ్ని హైప్ క్రియేట్ చేసే బ్యాచ్ని నమ్మకపోతేనే మీరు హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏం చెప్తారంటే నా వల్ల ఏదో వాళ్ళ ఆరోగ్యంగా అయిపోతుంది అంటున్నారు. ఇప్పుడు ఒక క్యాన్సర్ పేషెంట్ చావు బతుకులు ఉన్నప్పుడు నీకు ఇలా ఏమీ కాదు, నువ్వు బతుకుతావు, ఇబ్బంది ఏం లేదు, నీకేం పెద్ద అనారోగ్యం లేదని చెప్తే బతుకుతాడు, కరెక్టే. బట్ ఆరోగ్యంగా ఉన్న వ్యక్తికి నువ్వు వెళ్తే చాలు నీ వెనకాల డబ్బు కట్టలు నడిచి వస్తాయి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీకు ఒక ఫెరారీ కారు ఉంటుంది, నువ్వు 5 స్టార్ హోటల్లో దిగ్గలవు అని చెప్పి ఇలా ఓవర్ మోటివేట్ చేయడం వల్ల అతిగా ఆలోచించుకొని ప్రజెంట్ ఉన్న పనులు కూడా మానుకుంటున్నారండి. వాళ్ళు మార్చడమే నా మెయిన్ ఉద్దేశం. మిగతా వాళ్ళు ఏమనుకున్నా సరే నాకు అనవసరం. ఎందుకంటే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీని ఆనందంగా చూసుకోవాలనేదే నా యొక్క మెయిన్ గోల్ అన్నమాట. ఓకేనండి, thank you, thank you. వాళ్ళు ఇంతవరకు ఓపికగా ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్కి నా తరపు నుంచి thanks అండి, thank you.